పైకి చూడడానికే పరిశుద్ధుల్లాగా జీవిస్తూ వాళ్ళ జీవితంలో ప్రతి దినము కూడా చూడకూడని విషయాలు చూస్తూ, వినకూడని విషయాలు వింటూ, వెళ్ళకూడని స్థలాలకు వెళుతూ ఎన్నెన్నో పాపపు నీచమైన కార్యాలు చేస్తున్నారు. కారణం ఏంటి తెలుసా? జీవితాన్ని దేవునికి అప్పగించుకోలేదు. నువ్వు నీ జీవితానికి కట్టుబడి జీవిస్తావు. నువ్వు ఎప్పుడైతే వాక్యానికి కట్టుబడి జీవిస్తావో దేవుడు ఆటోమేటిక్ ఆకాశ వాకిళ్ళను విప్పి నీవు పట్టజాలనంత దీవెనలు కుమ్మరిస్తాడు. హల్లెలూయా. దీవెనల కోసం ప్రత్యేకమైన ప్రసంగాలు విన్న అవసరంలా. నువ్వు దీవెనల కోసం ఏదేదో ఏదేదో ప్రయత్నాలు ఇంకేం చేయని అవసరంలా. నీ మీదికి విస్తారమైన దీవెనలు రావాలంటే, నీ స్థితిగతులు మారిపోవాలంటే, నీ జీవితంలో సుఖ సంతోషమైనటువంటి ఆ పరిస్థితులు అనుభవించాలంటే నిన్ను నువ్వు అప్పగించుకోవాలి. You should surrender your life to Jesus Christ. నీ జీవితాన్ని సరెండర్ చేసుకోవాలి. వాళ్ళంట ప్రభువుకి, మనం చదివిన వచనంలో మొదట ప్రభువునకును ఆ తర్వాత మాకును తమ్మును తాము అప్పగించుకున్నారు.